ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో అయ్యప్ప స్వాములకు గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వేలాది సంఖ్యలో అయ్యప్ప మాలధారణలోని స్వాములు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని ఆలయ ఈవో భాస్కర్ రావుతో కలిసి ప్రారంభించారు. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్న అయ్యప్ప స్వాములకు 2 గంటల పాటు గర్భాలయ దర్శనాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం స్వామివారి లడ్డు ప్రసాదాలను అయ్యప్ప స్వామి భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా అయ్యప్ప మాలధారణలోని స్వాములంతా కూడా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అయ్యప్ప స్వామి భక్తులతో గిరి ప్రదక్షిణ చేయడం చాలా సంతోషంగా ఉందని, రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలలో అయ్యప్ప స్వాములకు ప్రత్యేక క్యూ లైన్ ను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య తెలిపారు.
నారసింహాయ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి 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 వీరనే వీరమణి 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 కంటనే.
స్వామి శరణం చెప్తూ ఒక మంచి కొత్త ఒరవడి ఇవాళ స్వామివారి గిరి ప్రదక్షిణ చేయడం చాలా సంతోషం. ఆ స్వాములతోటి నేను కూడా గిరి ప్రదక్షిణ పాల్గొని నా జన్మ ధన్యమైందిగా. ఆ స్వాములకు ఇక్కడ ఆలయ ఈవో గారు కానీ ఆలయ సిబ్బంది కానీ అన్ని వసతులు ఏర్పాటు చేసి తీర్థప్రసాదం కూడా పంచుతున్నందుకు నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర నలుమూలలు కూడా ఒక చరిత్ర. వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున 50,000 మంది స్వాములతోటి గిరిప్రదక్షిణ చేసుకొని ఆ స్వామివారి సన్నిధిలో సేవ తీర్చే విధంగా ఏదైతే శబరిమల ఆ 18వ ఎక్కుతారో దానికంటే ముందు శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఈ మెట్ల ద్వారా స్వామివారి దర్శనం చేసుకొని పునీతులు కావాలని చెప్పి తెలియజేస్తూ.
మా ఆహ్వానం మన్నించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర నలుమూలల నుంచి అయ్యప్పలందరికీ, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు, మా విప్ గారు మమ్మల్ని ఎప్పుడూ వెన్నంటి ఉండి నడిపించేవారు, వారికి, గురుస్వాములకు, స్వామి వారికి అందరికి నమస్కారం. దయచేసి అందరూ గిరి ప్రదక్షిణ తర్వాత మహాద్వారం దగ్గర 150 లైన్లోంచి ఈ 7 to 8:45కి దర్శనం ఆపుతున్నాం. మీరు దాంట్లోకి ఎంటర్ అయ్యి డిసిప్లిన్డ్గా అంతరాలయ దర్శనం చేసుకొని మాచే అంటే దేవస్థానం ఇచ్చే ప్రసాదాలు తీసుకొని మీరందరూ కూడా మీ గమ్యాలకి ప్రశాంతంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇది ఆరంభం మాత్రమే. ఆరంభంలోనే మీరు ఇంత చూశారు. సార్ కూడా ఎక్కడ హైదరాబాద్లో బిజీ ఉన్నప్పుడు కూడా నేను ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి వచ్చారు. వారికి మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మీరందరూ ఇంత ఉదయమే ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ గిరి ప్రదక్షిణ విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మంచి లీడ్ తీసుకున్న మా భువనగిరి యాదగిరిగుట్ట ఈ అయ్యప్ప స్వాములు, గురుస్వాములందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనం స్టార్ట్ చేసుకుందాం.
తెలంగాణ తిరుపతిగా పేరుగాంచినటువంటి yadadri పుణ్యక్షేత్రములో ఎన్నడూ కనివిని ఎరగని విధంగా నేడు ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి దేవస్థాన ఈవో గారు మరి అట్లాగే శాసనసభ్యులు గారు చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎటు చూసినా కూడా అయ్యప్పల నామస్మరణతో yadadri అంతా కూడా కిటకిటలాడింది. ఇటువంటి కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దేవస్థానంలో ఉన్నటువంటి ఈవో గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానివ్వండి, ప్రతి దేవస్థానంలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సనాతన ధర్మం విశేషంగా ప్రభావిల్లుతూ ఉంది. అట్లాగే ఆ యొక్క యాదాద్రీశ్వరుడు సన్నిధిలో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలి. నిజంగా తెలంగాణ తిరుపతిగా, తెలంగాణ తిరుమలగా అభివృద్ధి చెందాలని స్వామి అనుగ్రహము కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి అయ్యప్పకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు నేను భువనగిరి నుండి వచ్చాను. సుమారు 8,000 మంది అయ్యప్ప స్వాములు ఈ గిరి ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ గిరి ప్రదర్శనలో పాల్గొన్న ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించిన దేవస్థానం ఈవో గారికి, ప్రతిమ సిబ్బందికి మొత్తం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.